మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. నేడో రేపో నోటిఫికేషన్ జారీకి ఎన్నికల సంఘం కసరత్తు చేస్తుంది. ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం చేయవలసిన ప్రక్రియ పూర్తయింది. సర్పంచులు, వార్డు సభ్యుల పదవులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా రిజర్వేషన్ల ప్రక్రియలను అధికారులు పూర్తి చేశారు. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఉన్న రిజర్వేషన్ ఈసారి మళ్లీ రాకుండా రొటేషన్ పద్ధతి అనుసరించారు. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు షెడ్యూల్ నోటిఫికేషన్ జారీకి రంగం సిద్ధమైంది. ముప్పై ఒక్క జిల్లాల్లోని ఐదు వందల నలభై ఐదు గ్రామీణ మండలాల్లోని పన్నెండు వందల ఏడు వందల అరవై పంచాయతీలు, లక్ష పదమూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డుల్లో నోటిఫికేషన్ జారీ కానుంది. ఏ క్షణమైనా ఎన్నికల షెడ్యూల్ వెలువరించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం సన్నాహాలు చేపట్టింది. ఇవాళ వెలువడే హైకోర్టు తీర్పు మంత్రిమండలి నిర్ణయాలకు అనుగుణంగా కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించింది. దీంతో బుధ లేదా గురువారం షెడ్యూల్ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం ఎన్నికల నిర్వహణకు అనుమతినివ్వగా పంచాయతీరాజ్ శాఖ, ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేపట్టాయి. రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ఆదేశాల మేరకు ఎన్నికల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా రిజర్వేషన్లపై కలెక్టర్లు గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా రాష్ట్ర బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదికను ప్రామాణికంగా తీసుకొని యాభై శాతం లోపే రిజర్వేషన్లకు ఎంపిక చేసిన స్థానాలను ఇందులో వెల్లడించారు. వీటిని క్రోడీకరించి పంచాయతీరాజ్ శాఖ పూర్తిస్థాయి నివేదికను ఎన్నికల సంఘానికి అందజేసింది. జిల్లాలోని పంచాయతీలు, వార్డుల వారీగా ఓటర్ల జాబితాను కూడా సమర్పించింది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన పిటిషన్లపై హైకోర్టులో విచారణ జరగనుంది. వాస్తవానికి సోమవారమే విచారణ జరగాల్సి ఉండగా మంగళవారానికి వాయిదా పడింది. పాత రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సిద్ధంగా ఉన్నామని హైకోర్టుకు వెల్లడించేందుకు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ఇప్పటికే రాష్ట్ర అడ్వకేట్ జనరల్కు నివేదిక సమర్పించింది. ఇక ఇవాళ మంత్రిమండలి సమావేశంలో చర్చించి పంచాయతీ ఎన్నికల తేదీలను ఖరారు చేయాలని యోచిస్తుంది. ఇప్పటికే మూడు దశల్లో ఎన్నికల నిర్వహణకు ఎన్నికల సంఘం ప్రతిపాదనలు సమర్పించారు. వాటిని ప్రభుత్వం పరిశీలించింది. ఇక మరోవైపు మంగళవారం వడ్డీ లేని రుణాల చెక్కుల పంపిణీని రాష్ట్ర గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖలు చేపట్టనున్నాయి. ఈ నేపథ్యంలో ఆ రోజు ఎన్నికల నోటిఫికేషన్ జారీ అయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ హైకోర్టు ఆదేశాలు, రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయాలను పరిగణలోకి తీసుకొని బుధవారం లేదా గురువారం ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలున్నట్లు తెలుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.